రైట్. సరే, మనం నెక్స్ట్ పాయింట్కి వస్తే nagarjuna గారి గురించి. సో nagarjuna గారు కూడా ఎందుకు ఇప్పుడే ఎట్టైనా రావాలి, సంక్రాంతికి రావాలని ఆయన కూడా ఈ సంక్రాంతికి తీసుకురావడానికి కారణం ఏంటి?
అంటే మొన్న గోస్ట్ సినిమా ఒకటి, ఇంకో సినిమా ఒకటి కొంచెం డిసప్పాయింట్ అయింది కదండి.
సో అవునవును.
ఇప్పుడు పండగకి ఏంటంటే
అదేంది వైల్డ్,
వైల్డ్ పోలీస్ ఏదో ఉంది అది గోస్ట్ ఒకటి, గోస్ట్ ఎక్స్పెక్ట్ చేసిన సినిమా అది, అసలు అది ఎందుకో డిసప్పాయింట్ అయింది సినిమా అది.
అవును. అవునవును.
ఇప్పుడు ఈ సినిమా ఏంటంటే పండగ ఆయనకు ఒక సెంటిమెంట్ ఉందండి. Soggade Chinni wild dog, Soggade Chinni ఆయన ఒక సినిమా గతంలో ఆడింది.
Wild dog, sorry, wild dog అది. అది పండగకు వచ్చింది, ఆడింది బాగా. అవును.
అతను ఇంకో సినిమా కూడా వచ్చింది పండగకి,
అట్లాగే తర్వాత 2 సంవత్సరాల క్రితం 2022లో బంగారు రోజు వచ్చింది, పండగకు వచ్చిన సినిమా అది కూడా.
బంగారు, అది కూడా ఆడింది, బాగా ఆడింది. ఆ సెంటిమెంట్ కోసం పొంగల్ అనేది nagarjuna గారికి కలిసి వచ్చిన డేట్ అనే ఉద్దేశంతో ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి పండగ అనుకున్నారు.
ఓకే.
తక్కువ స్పాన్లో స్టార్ట్ చేసినా కూడా పండగ కోసం వీళ్ళు చాలా స్పీడ్గా చేశారు, పండగని ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఆ సినిమా పండగ ఆయనకి సెంటిమెంట్ కాబట్టి దాన్ని మనం ఏ విధంగా కామెంట్ చేయకూడదు. 14 తారీఖు పైగా అది 12, 13 మీకు మెయిన్
14 ఏదేమైనా 14 అయినా సరే ఇప్పుడు గుంటూరు కారం ఉంటుంది, తర్వాత సైంధవ్ ఉంటుంది. ఈ సినిమాలతో పోల్చుకుంటే నా సామి రంగాకి అంత బజ్జు కనిపించట్లేదు.
అని కనిపించట్లేదంటే మీరు ఏమనుకుంటున్నారు, గుంటూరు కారం హీరో కంటే ఇది చిన్న హీరో కదా అని అనుకుంటున్నారు మీరు.
సైంధవ్ ఉన్నాడు కదా, సైంధవ్ అంటే ఇద్దరు ఆల్మోస్ట్ ఒకే రకమైనటువంటి మార్కెట్ ఉన్నటువంటి హీరోలే కదా, వెంకటేష్ nagarjuna.
ఏజ్ గ్రూప్ అవును. అదేమో లేడీస్ సెంటిమెంట్ సినిమా అండి, సైంధవ్ సినిమా.
ఎందుకు ఫుల్ యాక్షన్ ఉందండి, ఆ ట్రైలర్ చూసాం కదా.
అదే తులసి సినిమాలో ఉంటుంది అనుకుంటున్నారు.
ఓకే, ఆ యాంగిల్లో ఉంటుంది.
అది ముందు మీ యాక్షన్ ఉంటుంది, ముందు చిన్నపిల్లల మీద చూపిస్తున్నారు కదా పోస్టర్లో,
అవును, ఆ అమ్మాయి ఒక ప్రాణాంతకమైన ఒక వ్యాధితో బాధపడుతుంటుంది.
తులసి సినిమాలో అదే కదా.
అవును. సో కొంచెం అది ఆ టచ్ ఉంది.
అదే ఫార్ములా సినిమా, అది ఫార్ములా సినిమా
కాకపోతే ఇతని టేకింగ్ వేరు, శైలేష్ కొలను టేకింగ్ వేరే రకంగా.
ఉంటుంది.
ప్రజెంట్ న్యూ ఏజ్ డైరెక్టర్ ఎలా ఉంటాడో అలా ఉంటుంది ఆయన టేకింగ్. హిట్, హిట్ 2 రెండు చూసాం కదా మనం. సో అతను కరెక్ట్ ఖచ్చితంగా ఒక టాలెంటెడ్ డైరెక్టర్.
వాళ్ళు కూడా సినిమా కాపీ వచ్చి 3 నెలలు అయినా ఇప్పుడు ఎందుకు ఆగుతున్నారు వాళ్ళు? సినిమా మీద నమ్మకం ఉండబట్టే కదా.
ఓకే.
పండగ వస్తే మనకి ఎంతో బెనిఫిట్ జరుగుతుందని ఆగారండి వాళ్ళు. ఇకపోతే ఇది నా సామిరంగా మాత్రం ఖచ్చితంగా ఆయన పొంగల్ హీరో ఎవరు, nagarjuna గారు.
ఓకే. Nagarjuna.
కాబట్టి ఆయన ఎప్పటి నుంచో రిజర్వ్ చేసుకున్నారు ఆ డేట్ని. పైగా ఇది 12, 13 డేట్లు అయింది, 14కి వెళ్తున్నారు ఆయన. అదొక కాంపిటీషన్ లేని వ్యవహారం అది.
అదేలే. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఓపెనింగ్ అనేది అడ్వాంటేజ్ కదా. నేను ఎక్కువ సినిమా ఎక్కువ థియేటర్లో ఓపెనింగ్ వచ్చిందనుకోండి, కొంచెం ఫస్ట్ డే బాగుంటుంది అనమాట అండి.
ఓకే.
ఇప్పుడు గుంటూరు కారానికి 12, 13
ఒకవేళ 14కి రిలీజ్ అవుతుంది, సోలోగా రిలీజ్ అవుతుంది, కానీ ఆల్రెడీ మార్కెట్లో ఉన్నటువంటి ఈ సినిమాల థియేటర్లు తగ్గుతాయా ఆ మేరకు?
తగ్గుతాయి. ఇప్పుడు గుంటూరు కారానికి 100 థియేటర్లు వేసారండి, 13 తారీఖు 10 థియేటర్లు 20 థియేటర్లు వీళ్ళకి ఇస్తారు, సైంధవ్కి ఇస్తారు.
ఓకే.
ఆటోమేటిక్గా ఇంకో 10 థియేటర్లు వీళ్ళకి ఇస్తారు, నా సామిరంగాకి ఇస్తారు.
నా సామరంగకి ఇస్తాడు. ఓకే.
ఎందుకంటే సోలో సినిమా కాబట్టి అప్పుడు ఎక్కువ థియేటర్లు వేస్తారండి. ఇప్పుడు జనం కూడా ఒకే కాంప్లెక్స్తో 10 8 థియేటర్లు అనుకోండి, 8 థియేటర్లు ఆ సినిమా వేస్తారు.
ఓకే.
రేపు 8 వేరు, ఒకటి అది ఒకటి ఇది వేస్తారు. అప్పుడు ఎందుకంటే జనం రిటర్న్ వెళ్ళటానికి వాటికి బాగుంటుంది, అంత ఇది కూడా ఉండదు, క్రష్ కూడా ఉండదండి.
అదే.
కాబట్టి 14 తారీఖు అనేది కరెక్టే. మీకు రవితేజ సినిమా వస్తే మాత్రం డెఫినెట్గా ఇబ్బంది పడేవారు.
ఇబ్బంది ఉంటుంది మిగతా. అదే అదే.
ఇప్పుడు ఆ ఇబ్బందిని దిల్ తొలగించారు కాబట్టి
ఎలా థియేటర్ని స్క్రీన్స్ని వాళ్ళకి అలాట్ చేయాలనేది పెద్ద సమస్య అయి ఉండేది.
కాదు, అది ఈజీగా ఉంటుందండి.
ఇప్పుడు కొంచెం కొంతవరకు ఈజీ అయింది.
ఇప్పుడు సైంధవ సినిమాకి కానీ దానికి కానీ 100 100 థియేటర్లు అక్కల
నా సామిరంగకి. అదే అదే.
ఒక 20% థియేటర్లు ఎత్తే సరిపోద్దండి.
ఓకే.
ఇప్పుడు రాజమండ్రిలో అన్న ఉన్నాం అనుకోండి, సపోజ్ రాజమండ్రిలో 40, 30, 40 స్క్రీన్లు ఉన్నాయనుకోండి, అవి పంచుతారు. వీళ్ళకి ఒక 5-6 ఇస్తే సరిపోతుంది వీళ్ళకి.
అదేలే.
అవి కూడా ఎక్కువ థియేటర్లు ఏంటి, ఇప్పుడు మహేష్ బాబు లాగా పుల్లింగ్ హీరో కాదు కదా, దానికి వచ్చిన ఫ్యాన్స్ దీనికి ఉన్న ఫ్యాన్స్ తేడా ఉంది అని మీరు చెప్తున్నారు కదా, కాబట్టి అంత ఇబ్బంది లేదు.
ఓకే.
ఖచ్చితంగా 13, 14కి అసలు రెండు సినిమాలు వీళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేసే సినిమాలు కాదండి.
ఓకే.
ఇది కూడా హనుమాన్ సినిమా కూడా నలిగిపోతాడనే భయం తప్ప ఆ సినిమా వల్ల ఎవరికి మూడు సినిమాలకి ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
ఇప్పుడు అదే ఉత్తమ డేట్ వేసుకుంటే ఇంకొక 50 థియేటర్లు ఎక్కువ పడే వాళ్ళకి.
అదేలే.
ఇప్పుడు సినిమా అనేది ఓపెనింగ్ వల్లే కదండి పులేది. ఓపెనింగ్ లేకపోతే కనుక ఆ సినిమా రోజు రోజుకి మనకి ఫస్ట్
అంటే మౌత్ టాక్ ఒకటి ఉంటుందిగా, ఒకవేళ తక్కువ స్క్రీన్లో రిలీజ్ కావచ్చు, బట్ సినిమా బాగుంది అంటే అవతల ఎంత పెద్ద సినిమా ఉన్నా మనం చూసాం కొన్ని పెద్ద సినిమాలు సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలు పోవటం, చిన్న సినిమాలు అనుకునే ఆడటం అనేది గతంలో జరిగినాయి అవి.
అంటే స్లో పికప్ వేరు, ఒకసారి బంబడిగా వచ్చే ఓపెనింగ్ వేరండి.
అదే అంటే మీరు అన్నట్టు కేవలం ఒక గుంటూరు కారం ఒకటి మాత్రమే కాదు, తర్వాత రోజు సైంధవం నుంచి పోటీ ఉంది, ఆ తర్వాత రోజు నా సామిరంగ నుంచి కూడా పోటీ ఉంది హనుమాన్కి.
అంటే పూర్వం మనం హిట్ అయిన సినిమాకి 50 రోజుల వరకు ఆడేయండి, 50 రోజులు కలెక్షన్ వచ్చాయి ఉండే.
లాంగ్ రన్ ఉంటుంది కాబట్టి
ఇప్పుడు ఏముంది, మళ్ళీ 26 వేరే సినిమా అవుతుంది, 9వ తారీఖు వేరే సినిమా అవుతుంది.
ఏదైనా 1 వీకేలోనే చూసుకోవాలి.
అది ఫస్ట్ వీకే మనకి డబ్బు చేతికి వచ్చేది, తర్వాత అన్ని మెయింటెనెన్స్లో అవి జరుగుతాయండి.
అవును.
రెండోది ఏంటంటే శుక్ర శని ఆదివారం ఎంత వస్తుందో మళ్ళీ 4 రోజులకి అంతే వస్తాను. అంటే 3 రోజులకి ఓపెనింగ్ అనేది కొడత కదండి. ఓపెనింగ్ సపోజ్ ఒక సినిమాకి 1 కోటి రూపాయలు వచ్చింది అనుకోండి, మిగతా 3 రోజులకు 4 రోజులు కలిపి మేము కోటి రూపాయలు కూడా రాదు, 50-60 వస్తుంది.
రాదు. అవును
అందులో 7 రోజులు ఒకేలా ఉండదు కాదు కదా, ఉండదు కదా
అవును. వర్కింగ్ డేస్ అనేది ఎప్పటికీ కూడా అన్ని సినిమాలు కూడా డల్గానే ఉంటాయి అవి. మళ్ళీ వీకెండ్ మీద ఆధారపడాల్సిందే మళ్ళీ.
ఓపెనింగ్ డేనే. కాబట్టి ఈ సినిమాలు నుండి ఇబ్బంది లేదు. పండగ అనేది డెఫినెట్గా అందరూ ఎంజాయ్ చేస్తారు, 4 సినిమాలు చూస్తారు.
ఓకే.
ఈ 4వ స్థానంలో హనుమాన్ ఉంటుంది నా ఉద్దేశం.
రైట్.
అంటే revenue side, cinema Talk సైడ్గా చెప్పేది.
okay.
టాక్ సైడ్ చెప్పడం మనం బ్రహ్మణం కాదు కదా, అది ప్రేక్షకుడు నిర్ణయిస్తాడు.
అదే.
నెంబర్ 1 ఎలా సినిమా ఎలా ఉన్నా అదిరిపోయే ఓపెనింగ్ మాత్రం జరుగుతాయి. ఇప్పుడు మన సలార్ ఓపెనింగ్ ఎంత వచ్చిందో దాని మీద ఒక 10% ఎక్కువ ఓపెనింగ్ రావాలని గుంటూరు కారంలో ఆలోచిస్తారు.
ట్రై చేస్తున్నారు.
ఎందుకు చేస్తారంటే అప్పుడు వేరే డేస్ వేరు, ఇప్పుడు పొంగల్ డేస్, పొంగల్ అంటే ఎక్కువ మంది జనం వస్తారు కదా బయటికి, అది అడ్వాంటేజ్ ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి వాళ్ళు ప్రతి
పండగ సీజన్ కాబట్టి ఇంకా ఎక్కువ కలెక్షన్ రావడానికి, ఓపెనింగ్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఆలోచిస్తారు. మొన్న అది ఓపెనింగ్ ఎంత వచ్చింది దానికంటే 10% ఎక్కువ రావాలి, ఇది టార్గెట్ ఉంటుంది డిస్ట్రిబ్యూటర్ కానీ, ఫ్యాన్స్కి కానీ, ప్రొడ్యూసర్కి కానీ.
అదేలే. ఓకే.
సో, గుంటూరు కారం కూడా ఎందుకని ప్రొడ్యూసర్స్ చాలా అంటే మామూలుగా మహేష్ బాబు సినిమా అంటే ఎంత ప్రచారం ఉంటుంది, వాళ్ళు కూడా ప్రొడ్యూసర్స్ కూడా ఎందుకు కొంచెం సైలెంట్గా ఉన్నారు, ఎందుకని అంత ఎక్కువగా ప్రచారం చేయట్లేదు ఎందుకని దానికి?
అంటే ఇప్పుడు బాహుబలి సినిమా ఉందనుకోండి, మీకు చూసారు లేదో, బాహుబలి గతంలో టీవీ యాడ్ కూడా వేయలేదండి, పేపర్ యాడ్ కూడా వేయలేదు, తెలుసా మీకు?
అవును.
అది ఎందుకంటే అదొక స్టైల్ సిస్టమ్ అంతే, స్ట్రాటజీ అనమాట.
ఒక స్ట్రాటజీ అన్నమాట.
అలాగా ఇప్పుడు ఈ సినిమాకి ఏమంటే భారతదేశంలో ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ కూడా 12 తారీఖు గుంటూరు కారం వస్తుందని తెలుసండి. ఇంక మీరు చెవిలో మైకెట్టి చెప్పక్కర్లేదు, పేపర్ యాడ్ వేయక్కర్లేదు, టీవీ యాడ్ వేయక్కలా కదా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంకా హనుమాన్ సినిమాకు వీటికి వెయ్యాలి, అది హనుమాన్ ఉందా, సైంధవ అంటే ఎవరు హీరో అనే రోజులు ఉన్నాయి. అదే ఆ సినిమాగా లేదుగా.
అదేలే.
గుంటూరు కారం అనే సినిమాకి 100% ప్రతి ప్రేక్షకుడికి ఎదురు చూస్తున్న సినిమా, అది that is హీరో అంతే కదా ఉంది.
మహేష్ బాబు సినిమా అనేది తెలుసు కాబట్టి. సో ఆ స్టామినా ఉన్న హీరో కాబట్టి.
అంటే పబ్లిసిటీ అంటే ఇప్పుడు ఈవేళ 5వ తారీఖు కదండి, ఇంక 7 రోజులు టైం ఉందండి.
అవును.
రేపు నుంచి దులుపుతారు మళ్ళీ ప్రీ రిలీజ్లని.
అంతే.
రేపు 6వ తారీఖు ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఉంది, అక్కడి నుంచి ట్రైలర్స్, టీవీలు, పేపర్ యాడ్లు అన్నీ వేస్తారండి.
ఓకే.
ఆల్రెడీ సోషల్ మీడియాలో గుంటూరు కారం అనే సినిమా ఉంది, మొన్న ఏదో మడత కుర్చీ అనే సాంగు మంచి కుర్చీ మడత పెడితే అనేది బాగుంది కదా.
అవును. కుర్చీ మడత పెడితే.
అలాగా బాగానే ఉంది. అంటే మీరు అన్నట్టు బాహుబలిగా ఉన్నంత లేదా, సలార్కు ఉన్నంత లేదా అంటే నేను చెప్పలేను, కానీ ఈ వేళ నుంచి మళ్ళీ పెరుగుద్ది పబ్లిసిటీ అండి.
అదే.
వాళ్ళు కూడా స్టామినా ఉన్న
సో ఈ 4 సినిమాల మీద ఎంత బిజినెస్ జరిగి ఉంటుంది అంటారు మీరు, మీకు తెలిసినంతవరకు?
అది 150 కోట్లు అన్నారుగా మీరు, ఒక 25 కోట్లు వేసుకోండి హనుమాను, 175, ఆ రెండు 230 వేసుకోండి, 60 అంటే 235 కోట్లు
అవును. 60. ఓకే. ఈగలు కూడా ఉన్నట్లయితే దగ్గర దగ్గర 300 దాకా వచ్చి ఉండేది అనమాట.
లేదుగా వచ్చేది అది.
ఓకే. సో 275 దాకా వచ్చి ఉండేది.
దీన్ని బట్టి మళ్ళీ జిఎస్టీలు, షేర్లు, గ్యారెంటీలు అవి ఉంటాయి కదా, అన్నీ కలుపుకోవాలిగా, మీరు థియేటర్ రెంట్లు కలుపుకోవాలిగా.
అవును. అదే.
ఇప్పుడు ఈ 235 కోట్లు నేను చెప్పి నెట్ కావాల్సింది లేదు అంటే 470 వస్తేనే కానీ 235 రాదు, అంటే 500 కోట్లు చేస్తుంది పొంగల్ కండి.
మనకు రాదు. అవును. అదే. బ్రేక్ ఈవెన్స్ రావు అంత చేస్తే తప్ప.
500 కోట్లు చేస్తే అందరూ సేఫ్లో ఉంటారు.
గ్రాస్ అంత చేయాలా. అవును.
500
ఏదేమైనా 400 పైన టికెట్ల రూపంలో అంత తెగాల అది.
తెగాలి. అంటే ఇప్పుడు సలార్కి ఎక్కువ రేట్ ఇచ్చారండి, ఇప్పుడు నాకు తెలిసి గుంటూరు కారంకి అంత రేట్లు ఇవ్వకపోవచ్చు.
అవును.
అయితే లేవు.
దానంత రేట్లు లేవులే.
అయితే ఇది కూడా ఎక్కువ షోలు వేస్తారు, నెంబర్ ఆఫ్ షోస్ వేస్తారు, బెనిఫిట్ షోస్ అయినా ఇవన్నీ వేస్తారండి.
అవును. అదే.
మంచి క్రేజ్ ఉంది.
అది ఆల్మోస్ట్ 145 crores కదా రెండు తెలుగు స్టేట్స్ అది సలారు.
అవును, కాదు అది అది తేడా ఉంది కదా.
ఇది అంత కాదు కదా గుంటూరు కారం. అవును అవును అవును. Right. Thank you Ram Satyanarayana గారు. సో సంక్రాంతి సినిమాలకు సంబంధించి ఉన్నటువంటి ఏదైతే 4 రోజులుగా నడుస్తున్న చర్చ ఏది, తర్వాత ఏవి బరిలో ఉన్నాయి, ఎందుకు ఈగల్ బయట వెనక్కి వెళ్ళారనే విషయాలు మనం మాట్లాడుకున్నాం.
వెనక్కి వెళ్ళారు. ఆ విషయంలో మాత్రం దిల్రాజు గారు చాలా ఓపెన్ హార్ట్గా చెప్పారు, విశ్వప్రసాద్ గారు thank you మా మాట విన్నందుకని.
Yes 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 yes.
ఎందుకంటే మీరు అన్నట్టుగా పెద్ద ప్రొడ్యూసర్ కదా ఆయన కూడా, మరి నేను ఎందుకు తగ్గాలని ఆయన ఈగో ఫీల్ అయితే మళ్ళీ హీరో ఒప్పుకోపోయినా కూడా జరగదు, ఈయన ఒప్పుకున్నా హీరో ఒప్పుకోపోయినా జరగదుగా.
అవును. అవును అవును. అంతే. ప్రొడ్యూసర్ ఓకే అన్న హీరో రావాల్సిందే అంటే ప్రొడ్యూసర్ కూడా చేయగలిగింది ఏమీ లేదు కదా.
వివేక్ గారు, విశ్వ గారు, రవితేజ గారు ముగ్గురు చాలా కుస్తీ పట్టి ఏ డేట్ వేద్దామో, ఎలా చేద్దాం, ఏం చేద్దాం నిర్ణయానికి వచ్చి ఒక మాట ఉన్నా కాబట్టి ఈజీ అయిందండి.
అవును. సో అది ఫిబ్రవరి 9కి ప్రస్తుతానికైతే ఫిబ్రవరి 9 అనేది ఖాయం చేసుకున్నారు.
అవును, అంటే నేను ఊరికే చెప్తాను, ఇంకా ముందు రావచ్చేమో అని.
ఏగర్లు అదే
ఫిబ్రవరి 9 వాళ్ళు ఫిక్స్ అయ్యారు,
నిన్నైతే అనౌన్స్ చేశారు కదా, రాత్రి మీటింగ్లో అయితే అనౌన్స్ చేశారు కదా, 9 అని అనౌన్స్ చేశారు కదా, దిల్ రాజు అనౌన్స్ చేశాడు.
చేశారు, 9 అనౌన్స్ చేశారు. అవును,
అదే okay, right.
thank you, thank you.